గొప్పగా ఈ 11వ ప్రపంచ యోగా దినోత్సవాన్ని జరుపుతున్నారు. దీనికి వచ్చే సమయానికి మన నాయకులు, అధికారులు అందరూ కూడా ముందర వరుసలో కూర్చోవలసింది.
మరియు అధికారులకు, మా స్కూల్ కమిటీ చైర్మన్ సురేంద్ర గారికి, యోగా అనేది ప్రపంచవ్యాప్తంగా ఒక వ్యసనం అయిపోయింది. ముఖ్యంగా ప్రతి ఒక్కరి లైఫ్లో భాగంగా ఉండటానికే ప్రపంచవ్యాప్తంగా దీన్ని ముందుకు తీసుకొస్తే ప్రతి ఒక్కరికి ఆరోగ్యం బాగుంటుందని మన గౌరవ ప్రధానమంత్రి గారు దీని మీద చొరవ తీసుకొని అంతర్జాతీయంగా దీన్ని ఎక్స్పోజ్ చేయడానికి మంచి ఆరోగ్యం ఉంటుంది. దాన్ని మీరందరూ పాటిస్తారని నమ్ముతున్నాను. Thank you sir.
Thank you sir.
Strengthens the arms and legs. The heart and lungs. Heart and lungs. Next. 5, 4, 3, 2, 1. Relax. <laughs> Good. This asana improves digestion.
అనుకుంటా ఉన్నాను. ఈ రోజున ఇప్పుడు ఇక్కడ వైజాగ్లో మన గౌరవ ప్రధానమంత్రి వర్యులు శ్రీ నరేంద్ర మోడీ గారు, అలాగే మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే అందరు ఎమ్మెల్యేలు, మినిస్టర్స్ ఎక్కడెక్కడ కాన్స్టిట్యున్సీల్లో ఈ రోజున 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని జరుపుకుంటా ఉన్నాము. ఇప్పుడు ఇక్కడ మనం దుత్తలూరు మోడల్ స్కూల్లో ఉన్నాం. 11,500 మంది ఈ రోజున ఈ దుత్తలూరు మండలంలోనే యోగాలో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. నేను వింజమూరు మండలంలో కూడా మనకు యోగా సెలబ్రేట్ పాల్గొనడం జరుగుతూ ఉంది. నాకు మేడం చెప్పినట్టుగా యోగా అనేది మన జీవితంలో భాగం అవ్వాలనేది చంద్రబాబు నాయుడు, మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు కానీ నరేంద్ర మోడీ గారి ఉద్దేశం. ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున చేయడానికి రీజన్ అదే. అందరికీ ఒకసారి గుర్తు చేయాలి, అది మన జీవితాల్లో భాగం అవ్వాలి. దానివల్ల హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి కాబట్టి మనం ఎక్కువగా ప్రమోట్ చేసుకొని ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. మేము కూడా ఇక్కడ ఉదయగిరిలో ఉన్న పార్టీ కార్యకర్తలు కానీ లేకపోతే అందరికీ కూడా మిగతా వారికి కూడా మేము అది టీచ్ చేయడం జరుగుతూ ఉంది. యోగా ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా యోగా లెసన్స్ కానీ వాటి మీద ఎక్కువ శ్రద్ధ పెట్టి దాంట్లో ఉన్న బెనిఫిట్ని కంప్లీట్గా తీసుకోవాలని ముందు తీసుకెళ్లాలనుకుంటున్నాం. స్కూల్స్లో ఎలాగో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. మేము కూడా చిన్నప్పుడు చేసేవాళ్ళం. ఈ రోజు నాకు కొన్ని చేస్తాను, కొన్ని అవుతున్నాయి కానీ కొన్ని అవ్వట్లేదు ఆసనాలు. కొంతవరకు చేయగలిగాము. సో స్లోగా ఇంప్రూవ్ చేసుకుంటాం. అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
Naik जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जाहे, तव शुभ।
ఎందుకంటే వాళ్ళని అడిగి చేయడం బెటర్ కదా. మనం
26, 26.
పైన ప్లేసింగ్ మనం ఏమైనా క్లియర్ చేస్తాం.